ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను మాకు చేతబడి, చిల్లంగి, చెడు జరిగింది, తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయి, మాకు తెలుస్తుంది, మాకు ఇంట్లో ఎవరో కనిపిస్తున్నారు, మా ఇంట్లో లైట్లు వేస్తున్నారు, మా ఇంట్లో చెడు వాసన వస్తుంది అని చాలామంది అంటూ ఉంటారు. అసలు చేతబడి, చిల్లంగి ఇటువంటి తంత్రక ఎవరికైనా సరే పై మనకు జరిగింది, ఇలాంటి తంత్రం జరిగింది అని తెలుసుకోవడానికి ఎటువంటి లక్షణాలు మనుషుల్లో కనిపిస్తాయో మీకు చెప్తాను. ముందు మీరు బాగా గుర్తుంచుకోండి, కొన్ని గ్రహ స్థితుల యొక్క ప్రభావం ఉన్నప్పుడు కూడా మనకి ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. కొన్ని సందర్భాల్లో మనకి శత్రువులుగా అనిపించిన వారు అన్నదమ్ముల్లోనూ, కుటుంబ సభ్యుల్లోనూ ఆస్తు గొడవలు ఉన్నప్పుడు మనకి ఇంట్లో ఏదన్నా అనారోగ్య సమస్య వస్తే ఎవడో ఒకడు మాలాంటి వాడు మీకు ఇలాంటి ప్రభావం జరిగిందని, మీకు నష్టపోతున్నారని చెప్పారనుకోండి, మీరు గుడ్డిగా నమ్మేసి లక్షల లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. అసలు ముందు ఆ లక్షణాలు ఏంటో తెలుసుకోవాలి. ఈ లక్షణాలు కొన్ని అనారోగ్య సమస్యల వల్ల కూడా కనిపిస్తాయి. అంటే వైద్యపరమైన సమస్యలు కూడా కొన్ని సందర్భాల్లో ఉంటాయి. మనం ఇలాంటి విధంగా మానసిక సమస్యలు ఉన్నా కూడా మనం చేతబడి, చిల్లంగి అనుకుంటాం. చేతబడి లక్షణాలు ఏంటో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైతే మిత్రులు చూస్తున్నారో, కొత్తగా వచ్చిన వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇటువంటి సమస్యలతో బాధపడేవారు, జాతక సమస్యలు, తంత్ర సమస్యలు, మంత్ర సమస్యలు, వివాహ సమస్యలు, ఏ సమస్యలైనా సరే మీకు పరిష్కారాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకోవచ్చు. అలాగే nine double four zero five nine three six double five ఈ నెంబర్ కూడా కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా చేతబడి ప్రభావం మనిషి శారీరక, మానసిక, అలాగే ఆర్థిక, మనకి ఏదైతే డబ్బు సంపాదిస్తాం కదా, దీన్ని ఆర్థిక స్థితి అంటాం, దాని మీద కనిపిస్తాయి. ముఖ్యంగా మానసిక లక్షణాలు, ఎవరికైనా నిజంగా ఈ ప్రయోగం జరిగితే విపరీతమైన భయం ఉంటుంది. అంటే సాధారణ పరిస్థితుల్లో కూడా తీవ్రమైన భయానికి గురవటం, ఇది మొట్టమొదటి లక్షణం. రెండవది మానసికంగా ప్రశాంతత లేకపోవడం. అంటే ఎప్పుడు ఎంత ప్రయత్నించినా మనసు ప్రశాంతంగా ఉండదు, దానికి ఇది రెండో లక్షణం.
మూడోది నిద్రలేమి, అంటే పీడకలలు రావడం, సరిగా నిద్ర పట్టదు, తరచుగా పిచ్చి పిచ్చి కలలు వస్తూ ఉంటాయి. అలాగే మనం ఏకాగ్రత కోల్పోవడం, ఏ పని పైన దృష్టి పెట్టలేకపోవడం కూడా ఈ చేతబడి లక్షణాల్లో ఒకటిగా చెప్తారు. ఇవన్నీ సహజంగా అందరికీ ఉంటాయా గురువు గారు? అందరికీ ఉండవు, కొంతమంది రేరుగా ఉంటారు. ఇది మానసికమైన లక్షణం. ఇప్పుడు శారీరక లక్షణం ఏంటి? మానసికమైన లక్షణం ఏంటంటే మనసుకు సంబంధించిన లక్షణం. ఇప్పుడు శరీరానికి సంబంధించిన లక్షణం ఆరోగ్యం క్షీణించడం. ఎంత చికిత్స చేయించుకున్నా, హాస్పిటల్ చుట్టూ తిరిగినా అక్కడ రోగం లేదంటారు, ఇక్కడ ఆరోగ్యం మెరుగుపడదు. అలాగే శరీరంలో నొప్పి, కారణం లేకుండా శరీరంలో నొప్పులు రావడం కూడా ఇది కారణంగా చెప్తారు. కొంతమందికి ఆకలి ఉండదు, ఆకలి శుభాలకి తినాలని కోరిక ఉండదు, తినాలని కోరిక లేకుండా ఉండడం కూడా ఇది శారీరకమైన లక్షణం. ఈ మూడు. ఇప్పుడు కుటుంబము అలాగే ఆర్థిక లక్షణాలు ఎలా ఉంటాయో చెప్తాను. ఇవి ఎవరికైనా సరే కుటుంబంలో ఇంట్లో ఎప్పుడు గొడవలు, అపార్థాలు రావడం, ప్రతి చిన్న విషయానికి కూడా అపార్థాలు వస్తుంటాయి. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రుల మధ్య, పిల్లల మధ్య, ఇది అదొక లక్షణం. అలాగే ఆర్థిక నష్టాలు ఏంటి? వ్యాపారంలో అనుకోకుండా సడన్గా నష్టాలు రావడం, ఉద్యోగంలో ఉన్నవారికి ఊహించని సమస్యలు రావడం, వింత వింత సంఘటనలు జరగటం. అంటే ఇంట్లో చెప్పాను కదా, ఫస్ట్ స్టార్టింగ్ చెప్పాను, విచిత్రమైన శబ్దాలు వినిపించడం, లేదా వస్తువులు తమత తమే పడిపోవడం, లైట్లు వాటంతరికవే వెలిగి అనుకోవడం, ఇంట్లో ఒక రకమైన గలీజ్ వాసన రావడం, అంటే భయంకరమైన వాసన రావడం, ఇది దానికి ఒక కారణంగా చెప్పవచ్చు. మీకు ఎవరికైనా సరే ఇలాంటి లక్షణాలు ఉన్నవారు ఉంటే మాత్రమే నేను చెప్పబోయే పరిహారాలు, దీనికి బయటపడడానికి చెప్పబోయే పరిహారాలను ప్రయత్నించండి. ముందు చేతబడి ప్రభావం జరిగిందని నమ్మితే దాన్ని తొలగించుకోవడానికి తాంత్రిక పరిహారాలు చెప్తాను. అంటే ఇందులో ముఖ్యంగా మనకి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి మాలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకోవడం కంటే కూడా మీరు దేవుణ్ణి పట్టుకోవాలి. శివ అంటే శివాలయానికి వెళ్ళి శివుడికి రుద్రాభిషేకం చేయించడం వల్ల ప్రతికూల శక్తులు ఏదైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. అలాగే హనుమాన్ చాలీసా, మీ ఇంటిలో ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల అన్ని రకాల దుష్ట శక్తుల నుండి మీకు రక్షణ లభిస్తుంది. మాకు చదవడం రాదు గురువు గారు అంటే మనకి బయట చాటింగ్ బాక్సులు దొరుకుతాయి. కంటిన్యూ హనుమాన్ చాలీసా వస్తూ ఉంటుంది. అదైనా పెట్టి వింటూ ఉంటే కొన్ని రోజులకి మనం ఒక నెలకో రెండు నెలలకో మూడు నెలలకో మనం కూడా ఆటోమేటిక్గా చాలీసాని అనుకుంటూ వచ్చేస్తాం. అలాగే ఇంకొక తేలికైన పరిహారం చెప్తాను. నల్లని దారంతో ఇది ఈ పరిహారం చేసుకోవాలి.
ఒక నల్లని దారాన్ని మెడలో కానీ చేతిలో కానీ కట్టుకోవడం వల్ల దుష్టశక్తుల ప్రభావం తగ్గుతుంది. మనకి పూర్వం రోజుల్లో తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ కాశీదారం తెచ్చుకునేవారు, కట్టుకునేవారు. కొన్ని రోజుల తర్వాత నుంచి ఈ మధ్యకాలంలో నేను ఈ కాశీదారాన్ని చూడటం కూడా అంటే కనిపించడం లేదు. కొంతమంది చెప్తారు ఈ కట్టుకోవడం వల్ల నష్టం వస్తుంది, శని పట్టుకుంటాడు అని. మరి మన శరీరంలో ఉన్న శరీరం కలర్ కావచ్చు, వెంట్రుకలు కావచ్చు అని నల్లగానే ఉంటాయి. వీటి వల్ల కూడా ఇబ్బంది రావచ్చు కదా. ఎవరికైనా సరే నల్లటి దారం మూలదారంగా ఉన్న, చేతికి కట్టుకున్న, మెడలో వేసుకున్న, కాలికి కట్టుకున్న, చాలామంది కట్టుకుంటూ ఉంటారు. అలా కట్టుకునే వారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా కట్టుకోవడం వల్ల కూడా వీటిని అడ్డుకుంటుందని చెప్తారు. అలాగే ఇంకొకటి మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఉపాయం, నిమ్మకాయ ఉప్పు. ఇంటి గుమ్మం వద్ద నిమ్మకాయల్ని ఖచ్చితంగా వేలాడదీయటం, అలాగే ఉప్పుని ఇంట్లో ఉంచడం. ఇలా గాజు కప్పుల్లో పెట్టి చాలా వీడియోలు చెప్పాను, మీ ఇంట్లో అన్ని గదుల్లో పెట్టించమని. ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఏదైతే నెగటివ్ శక్తులు వస్తాయో అవి ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటే నమ్ముతారు, మన పెద్దలు కూడా చెప్తారు. ముఖ్యంగా ఈ పరిహారాలతో పాటు మనసులో ధైర్యంగా దైవభక్తి కలిగి ఉండాలి. చాలా చాలా ముఖ్యం. ఏ సమస్యకైనా మొట్టమొదటిగా మనం ఇవి కాకుండా, అంటే కొన్ని అనారోగ్య సమస్యల వల్ల కూడా మనకి ఇలాంటివి జరిగాయని అనుకుంటాం. అర్థమైందా? అసలు నిజంగా అది చేతబడి కాదు, మనకి వీక్నెస్ అంటాం. వీక్నెస్ వల్ల కూడా వస్తాయి. అందుకని మీరు డాక్టర్ దగ్గర ఎలా అనిపించినప్పుడు డాక్టర్ సలహా తీసుకోవడం కూడా చాలా చాలా మంచిది. నేను రికమెండ్ చేస్తాను. ఒకవేళ వైద్యపరంగా సమస్యే లేదని నిర్ధారణ అయితే అప్పుడు మాత్రమే ఈ పరిష్కారాల వైపు మీరు చూడాలి. ఇక్కడ మీకు కొన్ని విషయాలని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తాంత్రికమైన పరిహారాలు చేస్తున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే చేతబడి, చిల్లంగి ఇవి ప్రతికూల శక్తుల ప్రభావం నుండి బయటపడటం, రక్షణ కవచాన్ని ఏర్పరచుకోవడం, కొన్ని ముఖ్యమైన శక్తివంతమైన పరిహారాలు కూడా ఉన్నాయి. మేము చెప్పినవి ఇంతకుముందు చెప్పినవి మీరు తప్పో తెలుసో తెలియక కొన్నిసార్లు పలకలేకపోయినా ఇలా వింటూ ఉన్న మార్పు రావడానికి ఇప్పుడు కొన్ని ముఖ్యమైన బలమైన పరిహారాలు కూడా చెప్తాను, మీరు ప్రయత్నించండి. ఇది చేతబడి నివారణ కోసం మీరు ముఖ్యంగా ఆంజనేయ స్వామిని ఆరాధించడం. ఎందుకంటే హనుమంతుడు ఆపద మొక్కులు వాడు. దుష్టశక్తుల్ని క్షుద్రశక్తుల్ని తొలగించడంలో ఆయనకి మించిన శక్తి లేనే లేదు. పరిహారం ఏంటంటే ప్రతి మంగళవారం నాడు అలాగే ప్రతి శనివారం నాడు మీరు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి దర్శించి సింధూరాన్ని స్వామివారికి సమర్పించండి. అలాగే ప్రతిరోజు హనుమాన్ చాలీసా కానీ లేదా బజరంగ్ బాన్ వీటిని పఠించడం వల్ల కూడా దుష్టశక్తుల ప్రభావం నుండి రక్షణ కలుగుతుంది. ఇప్పుడు రెండోది శివ పూజ. శివుడు రుద్రుడు, భైరవుడు కాబట్టి ఇలాంటి నెగటివ్ శక్తుల్ని నాశనం చేస్తాడు. పరిహారం ఎలా చేయాలంటే ప్రతి సోమవారం నాడు శివలింగానికి మీరు జల అభిషేకం చేయండి. అలాగే మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఆరోగ్యము, రక్షణ ఖచ్చితంగా లభిస్తాయి. నిదానంగా తెలుస్తుంది మనకి, ఒకేసారి తెలీదు. నేను ఇంటి దగ్గర చేసుకోవచ్చా గురువు గారు? శివలింగం పెట్టుకొని చేసుకోవచ్చు. అంగుష్ట మందం అంటే బొటన వేలు ఈ సైజు ఉన్న శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చు. చక్కగా నర్మదా బాణలింగం కానీ స్ఫటికలింగం కానీ ఏ లింగమైనా పెట్టుకోండి, మనస్ఫూర్తిగా చేయండి. అలాగే మూడోది అమ్మవారి దుర్గామాత ఆరాధన. ఎందుకంటే దుర్గా మాతని శక్తి స్వరూపిణిగా మనం చూస్తాం. ఆమె ఎవరైతే ఆమె యొక్క చల్లని చూపులు అనుగ్రహం ఉంటుందో వారికి దుష్టశక్తుల ప్రభావం ఉండదు. అమ్మవారు దుష్టశక్తులను నాశనం చేసి రక్షణిస్తుంది. ప్రతిరోజు మీరు చదవగలిగితే దుర్గా సప్తశతి చదవండి. అంటే ఇక్కడ ఎవరైనా సరే చదవగలిగితే చేయండి, లేదా దుర్గామాతకి నిమ్మకాయలతో చేసిన మాల సమర్పించండి. ఇలా మీరు శుక్రవారం శుక్రవారం చేయొచ్చు. మీకున్న అన్ని రకాల ప్రతికూల శక్తుల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే ఇంట్లో రక్షణ కొన్ని పెట్టుకోవచ్చు. అంటే ఎలా? ఉప్పు నీటితో శుభ్రం చేయటం. ప్రతి వారం ఇంట్లో ఉన్న గదులు నీళ్ళలో కొంచెం ఉప్పు వేసి కలిపి తుడవండి. ఇది మీ ఇంట్లో ఉన్న ఏదైనా దుష్ట శక్తులు ఉంటే వాటిని తొలగిస్తుంది. అలాగే ధూపం వేయటం, అగరబత్తులు వెలిగించటం. సాయంత్రం వేళల్లో ఇంట్లో చక్కని వాసన వచ్చే సుగంధభరితంగా ఉన్న అగరబత్తులు వెలిగించండి. ఇది మీ ఇంట్లో ఉన్న వాతావరణంలో ఉన్న సానుకూలంగా మార్చి మంచి రక్షణ కలగజేస్తుంది. అలాగే ఇంకొకటి చాలా అద్భుతమైనది రుద్రాక్ష ధారణ. ఎందుకంటే రుద్రాక్ష శివస్వరూపం కాబట్టి ప్రతివారు ఐదు ముఖాలు రుద్రాక్ష ధరించవచ్చు. ఒక రక్షణ కవచంలో పనిచేస్తుంది. మీరు శివలింగానికి అభిషేకం చేయించి రుద్రాక్ష ధరించండి. ఈ పరిహారంతో పాటు మీ మనసులో దైవబలం, విశ్వాసం ఖచ్చితంగా ఉంచి ముందుకు వెళ్ళొచ్చు. ఏ సమస్య అయినా మొదటిగా ఏంటంటే మనం మానసికంగా ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటాం. ఆ ఇబ్బందులకు కారణం కూడా మానసికమైన రోగాలు. అలా ఉన్నప్పుడు మీరు హోమియోపతిను, ఆయుర్వేదము వాడండి. ఇప్పుడు మనం ఇలాంటి సమస్యలకి అంటే ఇలాంటి చేతబడి, చిల్లంగి ఇలాంటి వాటి కోసం లాల్ కితాబ్ ప్రకారం ఈ ప్రభావాలు తగ్గించుకోవడానికి, ఈ ప్రభావాలను గుర్తించడానికి ఎలా తొలగించుకోవాలో కొన్ని పరిహారాలు చెప్తాను. మనం లాల్ కితాబ్ ఏం చెప్తుందంటే, అసలు ఈ సమస్య రావడానికి ప్రధానంగా శని, రాహువు, కేతు గ్రహాలు కారణంగా చెప్పడం జరిగింది. ఎవరి జాతకంలో అయితే ఈ మూడు గ్రహాలు మైనస్లో ఉంటాయో, చెడు ప్రభావంగా ఉంటాయో అప్పుడు మీకు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. మొట్టమొదటిది అంటే మనం ఇప్పుడు చేతబడి జరిగిందా లేదా, అసలు నిజమా కాదా అని తెలియదు మీకు. దానికి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ గ్రహాల ప్రభావం వల్ల కొన్ని ప్రభావ కొన్ని ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ వస్తాయి. మొట్టమొదటిగా శనిగ్రహ ప్రభావం వల్ల కొన్ని వస్తాయి. మీరు అనవసరమైన అప్పులు చేస్తారు, వ్యాపారాల్లో నష్టాలు వస్తాయి, ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయి, కుటుంబ సభ్యుల మధ్య కలహాలు, అపార్థాలు వస్తాయి. ఇది శని ప్రభావం వల్ల వస్తాయి. కానీ మనం నిజంగా ఏమనుకుంటాం, ఒకవేళ మనకి ఎవడో చేశాడన్న భావంతో కూడా ఉంటాం. ఇది గుర్తుంచుకోండి. రెండవది రాహు ప్రభావం. భయము, మానసిక ఆందోళన, నిద్రలేమి, శారీరక అనారోగ్యం, మీకు శరీరం ఆటోమేటిక్గా సన్నబడిపోవడం, ఎంత వైద్యం చేసినా తగ్గకపోవడం రాహు ప్రభావం వల్ల వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం మీకు చెప్పచ్చు మీరు ఇలా ఉన్నారు కాబట్టి ఇలా అయిపోయారని. గ్రహాల వల్ల జరిగే సమస్యలు వీటిని మర్చిపోయి మనం ఏమనుకుంటామంటే ఎవడో ఏదో చేశాడు, మనకి తినడానికి సరిగ్గా ఉండదు, డబ్బులు ఉండవు, కానీ మన మీద ఎవడో చేశాడన్న ఒక రకమైన పిచ్చి భయంతో ఎదుటి వాడి మీద ఈ గ్రహాల వల్ల శత్రుత్వాన్ని పెంచుకుంటాం. మీకు ఇలా జరిగిందనుకోండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే కేతు ప్రభావం ఈ చాలా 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 ఇంపార్టెంట్ ఏంటంటే, కారణం లేకుండా అనారోగ్యము, శరీరం నొప్పులు రావడానికి కేతువు కారణం. ఇంట్లో వింత శబ్దాలు, వస్తువులు ఆ వాటంతటవే పడిపోవడం కూడా కేతు ప్రభావం వల్ల జరుగుతుంది. ఇప్పుడు మీరు అనుమానం తీరి ఉంటుందని అనుకుంటున్నాను. గ్రహాల యొక్క స్థితి కూడా మన మీద పనిచేస్తుంది. లాల్ కితాబులు అందుకే చాలా అద్భుతంగా తేలిగ్గా ఉంటాయి పరిహారాలు. కానీ చాలామందికి ఏంటంటే అంత ఈజీగా ఉన్నా కదా భయం. ఇప్పుడు మనం ఇటువంటి శక్తుల నుంచి, ప్రభావాల నుండి బయటపడడానికి కొన్ని పరిహారాలు చెప్తాను. నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నించండి. మీ ఇంట్లో జరిగితే మాత్రమే, జరగకుండా మాత్రం చేయకండి. నల్ల నువ్వులు దానం. ప్రతి శనివారం నాడు శని దేవాలయంలో నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం. దీని వల్ల ఏమవుద్దంటే శనిగ్రహం యొక్క చెడు ప్రభావాలు తగ్గుతాయి.
అలాగే రెండోది రాగి నాణ్యం. చాలా వీడియోలో చెప్పాను. రాహువు కేతు ప్రభావం ఉన్నప్పుడు ఒక రాగి నాణ్యాన్ని ప్రవహించే కాలువలో కానీ నదిలో కానీ కాలువలో కానీ వేయడం వల్ల దుష్టశక్తుల నుండి రక్షణ కలుగుతుంది. మీరు మనసులో కోరిక చెప్పుకొని పోవాలి, వేసినా చాలు, లేదా తల చుట్టూ తిప్పుకొని వేసినా చాలు. రాగి నాణ్యం ఇది ఇరవై రూపాయలు పది రూపాయలు దొరుకుతుంది, మన షాపులు దొరుకుతాయి, పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. అలాగే సముద్రంలో వేయకూడదు, అది గుర్తుంచుకోండి. శనివారం రోజు నాడు బెల్లము అలాగే బెల్లంతో చేసిన రొట్టెలని మీరు అంటే ఎన్ని రొట్టెలు తయారు చేయాలి? ప్రతి శనివారం నాడు ఒక ఏడు రొట్టెలు తయారు చేయండి. వాటిపైన బెల్లం ఉంచి నల్ల కుక్కలు కనుక ఉంటే వాటికి తినిపించండి. ఇది మీకు శనిగ్రహానికి ఉన్న సమస్యల నుంచి ఇబ్బంది పడుతున్నారు కదా, ఆయన శాంతింపబడతాడు. అలాగే హనుమంతుడు పూజ చేయటం ప్రతి మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పఠించడం. నాకు వారం కుదురుతుంటే వారం చేయండి. హనుమాన్ చాలీసా చేసేవాడి మీద ఎటువంటి గ్రహస్థితి పని చెయ్యదు, అది గుర్తుంచుకోండి. మరి ఏం పనిచేస్తాయి గురువు గారు అంటే మనం చేసుకునే కర్మలు పనిచేస్తాయి. అంటే మనం కర్మలు అంటే మనం అన్ని పూజలు చేసిన రావణాసురుడు ఎలాగైతే తప్పులు పనులు చేశాడో అలా చేస్తే ఫలితాలు వస్తాయి, అది గుర్తుంచుకోవాలి. ఆంజనేయ స్వామిని ప్రతి మంగళవారం నాడు మనం పూజ చేయడం, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కుజగ్రహం బలం పెరిగి దుష్టశక్తుల నుండి రక్షణ లభిస్తుంది. కుజుడు బలపడితే దుష్టశక్తుల నుండి వచ్చే రక్షణ అంటే ఏదైనా నెగిటివ్ ఉంటుందో అది తొలగి రక్షణ లభిస్తుంది. అలాగే ఇంకొకటి ఇంకా తేలికైంది, చాలా తేలికైంది, కలబంద. చాలామంది కలబంద ఇంటి దగ్గర కడుతూ ఉంటారు. మనం కుండీలో పెట్టి పెట్టిన ఇంటి ప్రధాన ద్వారం వద్ద అంటే కరెక్ట్గా మనం ఎదురుగా కలబంద మొక్కని ఉంచడం వల్ల ఇలాంటి ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. ఈ పరిహారాలు మీరు విశ్వాసంతోనూ నమ్మకంతో పాటించాలి. అప్పుడు మంచి ఫలితాలు లభిస్తాయి. ఏ సమస్యకైనా ముందుగా ఇక్కడ మీకు నా విన్నపం ఏంటంటే, ఇలాంటి మానసిక సమస్యలు ఉన్నాయంటే చేతబడులు చిల్లంగులు అనుకోకండి, వీక్నెస్ వల్ల కూడా వస్తాయి. మీరు ఒక వైద్యుడిని సంప్రదించండి. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు సడన్గా జరిగితే, నిజంగా జరిగితే ఉన్న ప్రాబ్లంకి మనం ఊహించుకొని ఎక్కువగా భ్రమలో ఉన్నప్పుడు ఈ మూడు గ్రహాల యొక్క స్థితి వల్ల జరుగుతుంది. మీకు నేను ఈ వీడియో మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే లాల్ కితాబ్ పరిహారాలు అయినా సరే, వైదిక పరిహారాలైనా, తంత్ర పరిహారాలైనా మీరు మనస్ఫూర్తిగా నమ్మకంతో చేయండి. ఇప్పుడు మనం ప్రతి విషయానికి విడమరిచి కూలంకషంగా తెలుసుకుంటున్నాం. కొంతమందికి ఏంటంటే షార్ట్కట్లో చెప్పండి, షార్ట్కట్లో షార్ట్కట్లో చెప్తే అసలు తంత్రం వీడియోలు చెప్పి ఉపయోగం ఉండదు. ఎందుకంటే నేను పూర్తిగా చెప్పలేను. ఆ నిమిషము మూడు నిమిషాల వీడియోల్లో సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా అవ్వదు. ఎవరికైనా సరే పెద్ద వీడియోలు కావాలనేవారు చాలా చెప్తాను. నిత్య పూజలు, ఏ పువ్వుని, ఏ కాయని, ఏ ఆకుని, ఏ ప్రసాదాన్ని ఎలా పెట్టాలో మన పెద్దలు ఏం చెప్పాలో మీకు వీడియోలో చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఖచ్చితంగా కావాలని కామెంట్ చేయండి. మీ అందరికీ మరొకసారి నా విన్నపం ఏంటంటే పిచ్చి అపోహలు పెట్టుకోమాకండి. నిజంగా అవునా కదా మీరు చెక్ చేసుకోండి. వీటికి సంబంధించిన చాలా వీడియోలు చెప్పాను, మన ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. కొన్ని వేల ఉపాయాలు ఉన్నాయి, ఇంకా లక్షల ఉపాయాలు. నా జీవితకాలం సరిపోదు, అన్ని పరిహారాలు ఉన్నాయి చెప్పాలి. కానీ నేనేంటంటే మీకు ఎంతవరకు మీకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ చెప్తున్నాను తేలికగా. కాలం బాగోనప్పుడు మనం కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రకృతికి సంబంధించిన సమస్యలు కూడా మన ఇబ్బంది పెడతాయి. ఆత్మరక్షణ, శారీరక రక్షణ, మానసిక రక్షణ, వీటిని మనం ఖచ్చితంగా పాటించవలసిన సమయం. మీ అందరికీ నా వినపం ఏంటంటే ప్రేమగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ద్వేషము, అసూయ, పగని పక్కన పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇది ఉంటే మనం బతికి ఉండం. ముందు ముందు రోజుల్లో ఈ రెండు సంవత్సరాలలో మనందరం కూడా ప్రకృతికి అనుకూలంగా మనం మారితేనే ఈ భూమి మీద ఉండడానికి అవకాశాలు ఉంటాయి. లేని పక్షంలో అందరం కూడా ఖచ్చితంగా పిండ ప్రదానాలు చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఇది మీరైనా నేనైనా ఎవరైనా సరే ఈ రాబోయే సంవత్సరాలు జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ చుట్టూ ఉన్న దేవాలయాల్లో ఖచ్చితంగా ఆ దేవతా సంబంధిత నామాన్ని ప్రతిరోజు ఊరిలో ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం మూడు సంధ్యల్లో ఆ నామాన్ని మామూలుగా స్పీకర్లు పెట్టి రన్ చేస్తూ ఉండండి. తక్కువ సౌండ్ పెట్టి రన్ చేయండి, ఎక్కువ కాకుండా తక్కువ సౌండ్ పెట్టి రన్ చేయండి. ఎవరైనా సరే వయసులో పెద్దవారు చక్కగా ఆ సమయంలో కూర్చొని చెట్ల కింద కూర్చొని అయినా సరే ఆ మంత్రాన్ని అనుకోవడం వల్ల జాతకరీత్యా సమస్యలు తగ్గుతాయి. మీ అందరికీ నా విన్నపం ఒకటే ఒకటి, ప్రయత్నం అంటే ఖచ్చితంగా ప్రయత్నించండి. ఒంటి మీద రుద్రాక్షమాల కానీ, రుద్రాక్ష కానీ, తులసీమాల కానీ ఖచ్చితంగా ధరించండి. మీరు మన కర్మకాలి మనం పరమపదిస్తే డైరెక్ట్గా స్వామివారి దగ్గరికి వెళ్తాం. రోజు మీరు మాలని వేసుకొని నామం చేస్తే చాలు. ఇరవై ఒక్కసార్లు, యాభై నాలుగు, నూట ఎనిమిది ప్రయత్నించండి. నెలసరి ఉన్నప్పుడు అరవారు తీసి పక్కన పెట్టండి. తర్వాత వాటిని చక్కగా గంగాజలం, పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. మీరు ఏమీ భయపడకండి.
ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని నమ్మేవారు, విశ్వసించేవారు, సనాతన ధర్మంలో ఉండి ఆ పరాదేవత మీ అందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ అందరి జీవితాల్లో అమ్మవారి యొక్క అనుగ్రహంతో, ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీ అందరికి రక్షణ కలగాలని, ప్రకృతి నుంచి వచ్చే విపత్తులు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.